హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో నైట్ జరిగిన ఎపిసోడ్ చూసాక నాకు అనిపించింది ఏంటంటే, సో నైట్ మొత్తం సంజన గారు సీక్రెట్ రూమ్ నుంచి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి పిలుస్తారు నాగార్జున గారు. వచ్చాక ఇక ఒక్కొక్కరికైతే గట్టిగా ఇచ్చి పడేస్తుంది. ముందుగా అయితే రాముకి ఇస్తుంది, తర్వాత హరీష్ గారికి, ఇంకా కొందరికైతే ఇచ్చి పడేస్తుంది. అందరికి ఒక్కసారిగా షాక్ అవుతారు అందరూ. కానీ మెయిన్ పాయింట్స్ అయితే సూపర్ మాట్లాడుతుందండి, నాకైతే బాగా అనిపించింది. ఫుల్ వీడియో చూడండి, నేను మెయిన్ పాయింట్స్ ఏంటి అనేది నాకు ఏం నచ్చినాయని మీకు చెప్తాను. ఫస్ట్ అయితే రాముకి ఇచ్చి పడేస్తుంది. నా గురించి నేను లేనప్పుడు నా గురించి ఎలా మాట్లాడుతావు, చిల్లరగా నేను ఏం బిహేవ్ చేసినా, చిల్లర చేష్టలు ఏం చేసినా అని గట్టిగా ఇస్తుంది. తర్వాత హరీష్ గారికి ఇస్తుంది. భరణి గారిని కూడా అంటదనమాట, నువ్వు నీ వల్లనే నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు కూడా ఒక కారణమే అని చెప్పి భరణి గారిని కూడా అంటది. నిన్ను చాలా నమ్మాను, బట్ నువ్వు కూడా నా గురించి స్టాండ్ తీసుకోవాలని చెప్పి ఆయన కూడా అంటది. కానీ భరణి గారు అయితే సింపతి ప్లే చేస్తుండు, స్మార్ట్గా ఆడుతుండు. నిజంగా ఆయన కరెక్ట్గా చెప్పారు. నిజంగా భరణి గారు అస్సలు స్టాండ్ తీసుకోలేదండి. సో నాకైతే నచ్చలేదు. సో ఇవన్నీ చెప్పేసి వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతుంటే నాగార్జున గారు పిలిచి, ఇక్కడ ఉండాలంటే సంజన గారు మీరు కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి, చేస్తేనే సంజన గారు ఇక్కడ ఉంటుంది, బ్యాటరీ పెరుగుతుంది అని చెప్తారు. అప్పుడు సుమన్ శెట్టి గారిని ఫస్ట్ అడుగుతారనమాట, స్మోకింగ్ సాక్రిఫైస్ చేయాలని చెప్పేసి అనమాట. నేను డైరెక్ట్ నేను చేయలేను అని చెప్పేస్తాడు. చేసి ఉంటే బాగుండని నాకు అనిపించింది. సో ఆయన కంఫర్టబుల్, ఆయన చేస్తారా చేయరా అనేది ఆయన ఇష్టము. సో నెక్స్ట్ శ్రీజన్ అడుగుతారనమాట, 1 వీక్ మొత్తం నువ్వు డ్రెస్సెస్ సాక్రిఫైస్ చేయాలి, ఒక్క డ్రెస్తోనే 1 వీక్ మొత్తం ఉండాలని నాగార్జున గారు చెప్తారనమాట. సో నేను ఉండను సరే అని మొహం మీద చెప్తుంది. అది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ కంఫర్ట్ ఉండాలనుకుంటే ఉంటారు, ఉండొద్దు అనుకుంటే ఉంటారు. ఇంకా బ్యాటరీ ఫుల్ ఉంది కదా చూద్దాం, ట్రై చేస్తారు వేరే వాళ్ళు అన్నట్టు ఆమె మొహం మీదనే చెప్పేస్తుంది. అది బాగా నచ్చింది. ఇంకోటి తనుజని అడుగుతారు, కాఫీ పౌడరు ఇచ్చేసేయాలి, కాఫీ తాగకూడదు, బిగ్ బాస్లో ఉన్నంత వరకు కాఫీ తాగొద్దు, నువ్వు ఇది సాక్రిఫైస్ చేయాలంటే తనుజ ఒప్పుకుంటుంది. ఇది అయితే హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆమెకి కాఫీ అంటే చాలా పిచ్చి. అలాంటిది ఆమె కాఫీ వదులుకోవడానికి సిద్ధమైంది సంజన గారి మీద ఉన్న ఒక గౌరవంతో. సో తను సాక్రిఫైస్ చేస్తుంటే నాకు సూపర్ అనిపించింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అండి. ఆమె అసలు కాఫీ కోసం ఎన్ని గణము పాటలు పాడేది, అసలు ఆ కాఫీ కోసం ఎన్ని గణము కామెడీస్ చేసేది, ఇదంతా చేసేది అనమాట. కాఫీ లేకుండా అసలు ఉండలేను అని చెప్పేది ఎప్పుడు. అలాంటిది సంజన గారి కోసం కాఫీ త్యాగం చేయడం అంటే నాకైతే గ్రేట్ అనిపించింది చాలా.
ఇంకా అసలు కాఫీ బిగ్ బాస్ అయిపోయేంత వరకు కాఫీ తాగనని చెప్పేసింది, మాట ఇచ్చేసింది. సో అదైతే హైలైట్ అనిపించింది. ఇంకోటి రీతు అనమాట. రీతు ఏంటంటే హెయిర్ కట్ చేసుకోవాలి. ఫస్ట్లో అయితే షాక్ అయింది, అసలు నేను చేయించుకుంటుందో చేయించుకోదో అనుకున్నాను. బట్ ఏడుస్తూ ఏడుస్తూ ల్యాగ్ చేసి అట్లా చేసి ఇట్లా చేసి లాస్ట్కి అయితే ఒప్పుకుంటుంది హెయిర్ కట్ చేయించుకోవడానికి. మొత్తానికైతే హెయిర్ కట్ చేయించుకుంటుంది. చాలా ఏడుస్తుంది అనమాట. అంటే ఆ ఏడుపు రాకుండా కానీ, అంటే ఆమె ఏడుస్తుందో ఏడుస్తలేదో నాకు తెలీదు, బట్ ఆ ఎమోషనల్ అనేది నాకు కొంచెం అది కొంచెం ఏంటంటే చూపించాలన్నట్టు చూపిస్తుందేమో అన్నట్టు అనిపించింది. సో నా లాస్ట్కి అయితే రీతు అయితే హెయిర్ కట్ చేయించుకుంటుంది. ఎంత అంటే 75% అంటే 25% కట్ చేయించుకుంటుంది అనమాట. 75% ఉంటుంది. సో దానికి కూడా చాలా ఏడుస్తుంది అనమాట. సో ఎంతైనా ఎమోషనల్ ఉండొచ్చు, మేబీ బాగా ఏడుస్తుంది, అందరూ ఓదారుస్తారు. తర్వాత లాస్ట్కి ఇంకోటి ఇమాన్యుయల్ క్యాప్టెన్సీ వదులుకోవాలి ఈ వీక్ మొత్తం అంటే ఇమాన్యుయల్ అయితే ఒక్క సెకండ్ ఆలోచించకుండా తీసేస్తాడు. ఎట్లా అంటే నాకు హైలైట్ అనిపిస్తుంది, అంటే ఎంత అంటే అంత. ఎందుకంటే ఆ క్యాప్టెన్సీ వదులుకోవడం అంటే పెద్ద టాస్క్. మళ్ళా తను కూడా ఎవరైనా క్యాప్టెన్సీ చెయ్యాలి, నేను రూలింగ్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి, నా క్యాప్టెన్సీ ఇలా ఉంది అని మెచ్చుకోవాలి, నేను ఒక్కరోజైనా క్యాప్టెన్ అయినా ఫీల్ రావాలని అందరికీ ఉంటుంది. సో ఇమాన్యుయల్ అయితే ఏమంటారు ఒక్క సెకండ్ ఆలోచించకుండా నేను తీసేస్తా అంటాడు. ఎవరికైనా బాధ ఉంటుంది, ఎందుకంటే క్యాప్టెన్సీ వదులుకోవడం అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. 1 వీక్ మొత్తం ఒక రూలింగ్ పెట్టి ఆ క్యాప్టెన్సీ తీసుకొని అందరినీ ఒక కామెడీస్ చేసుకుంటూ, నేనైతే ఇమాన్యుయల్ క్యాప్టెన్సీ చూడాలనుకున్నాను, ఆయన ఎలా చేస్తాడు ఏంటి అని. సో అదైతే ఇక మిస్ అయిపోయింది. మేబీ మధ్యలో ఇస్తే ఇవ్వచ్చు బిగ్ బాస్ క్యాప్టెన్సీ, లేకుంటే లేదు. ఇప్పటికైతే క్యాప్టెన్సీ మాత్రం క్యాన్సిల్ చేసేసారు. ఇమాన్యుయల్ అయితే సాక్రిఫైస్ చేసేసిండు సంజన గారి కోసం. నాకైతే ఇది హైలైట్ అనిపించింది. ఇంకోటి ఇంకా మళ్ళా ఎవరిని భరణి గారిని అడుగుతారనమాట, నీవు తీసుకొచ్చుకున్న బాక్స్ అనేది సాక్రిఫైస్ చేయాలి, మాకు ఇచ్చేసేయాలి అని అంటారు. భరణి గారు ఓకే చెప్తాడు. ఓకే చెప్పకుండా మాత్రం దరిద్రంగా ఉండు, ఎందుకంటే ఆయన్నే ఓటేస్తాడు, ఆయనే ఎలిమినేషన్ కావాలని చెప్పి ఆయన్నే అందరి మధ్యలో చెప్తాడు. ఎలిమినేషన్కి పంపించింది ఆయన, కాబట్టి ఆయన ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాలి. దానికి కూడా బిల్డప్ ఎట్లా అంటే ఏదో నేను సాక్రిఫైస్ చేస్తున్నా అన్నట్టు ఎమోషనల్గా తీసుకెళ్ళి ఆడ పెట్టడం పెద్ద డ్రామా అనిపించింది, పెద్ద పెద్ద సింపతి వర్కౌట్ చేస్తున్నా అనిపించింది. ఎందుకంటే ఆయన వల్లనే ఆమె బయటకు వచ్చింది. ఆయన కూడా అంటే ఆయనతో పాటు ఇంకా నలుగురు ఉన్నారు, బట్ ఆయన వల్ల కూడా వచ్చింది, ఆయన కూడా ఒక కారణమే కదా. సో అలాంటప్పుడు ఆయన ఎందుకు అంతగానో ఫీల్ అవుతున్నా నాకు అర్థం కాలే. సాక్రిఫైస్ చేయడంలో పెద్ద ఏమంటారు ఓవర్ యాక్షన్ చేసుకుంటా మస్తు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్టు డ్రామా చేసిండు. సో నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఇలా అందరిని అడుగుతారనమాట, మొత్తానికైతే సాక్రిఫైస్ అయితే సక్సెస్ఫుల్ అయితే సంజన గారు లోపలికి వెళ్ళిపోతారు హౌస్ లోపలికి. సో ఇలా ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో నాకు ఇలా అనిపించింది, మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.